నమస్తే, welcome to idtv. వాహనదారులకు మాత్రం నిజంగా ఇది గుడ్ న్యూస్. ముఖ్యంగా కారులో ప్రయాణించే వాళ్ళకి టోల్ ప్లాజా దగ్గర ఎవరైతే ఇబ్బందికరంగా ఫేస్ చేస్తూ ఉంటారో ముఖ్యంగా వాళ్ళకి మాత్రం నిజంగా ఇది గుడ్ న్యూసే. ఇప్పటి వరకు మనం టోల్ ప్లాజా ఎలా చెల్లించేవాళ్ళం? ఒకప్పుడు మనీ ఇచ్చేవాళ్ళం, డైరెక్ట్ క్యాష్. ఆ తర్వాత ఫాస్ట్ ట్యాగ్ వచ్చేసింది. ఫాస్ట్ ట్యాగ్ అయినా సరే వాహనం ఆగిన తర్వాత అది డిటెక్ట్ చేసుకునేది. కానీ ఇప్పుడు కొత్తగా శాటిలైట్ నుంచి టోల్ వసూలు చేసే విధానం అమల్లోకి వచ్చేసింది. మన తెలంగాణలో అయితే కనుక చౌటుప్పల్ వద్ద ఇప్పుడు ప్రస్తుతం ప్రయోగాత్మక దశలో ఉందన్నమాట. అలాగే ఏపీలో చిల్లకల్లు నందిగామ టోల్ ప్లాజా దగ్గర కూడా ప్రస్తుతం ఈ రెండు చోట్ల కూడా శాటిలైట్ నుంచి టోల్ ప్లాజాని వసూలు చేసే విధానం అమల్లోకి వచ్చింది. ఇది కనుక విజయవంతం అయితే కనుక తెలుగు రాష్ట్రాలలో అన్ని టోల్ ప్లాజాల వద్ద శాటిలైట్ నుంచే టోల్ వసూలు చేయొచ్చు. దీనివల్ల ఏంటి ఉపయోగం అని అనుకుంటున్నారా? మీరు ఒక్క నిమిషం కూడా వాహనం ఆఫ్ చేయకుండా టోల్ ప్లాజాని క్రాస్ చేయొచ్చు. వాహనం నుంచి టోల్ అనేది ఆటోమేటిక్గా డిటెక్ట్ అవుతుందన్నమాట. ఈ విషయాలు తెలుసుకున్న చాలామంది కూడా ఆశ్చర్యపోతున్నారు. అరే, అసలు మేము టోల్ ప్లాజా దగ్గర రాకుండానే మా టోల్ కలెక్ట్ చేశారు, చాలా బాగుంది అనేసి. నిజంగా ఇది కనుక అమల్లోకి వస్తే ఇక్కడ నుంచి టోల్ ప్లాజాల వద్ద ట్రాఫిక్ రద్దీకి జీరో పెట్టినట్లే.